ఒక చిన్న గ్రామంలో రాము మరియు కృష్ణ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఆ గ్రామం కూడా చాలా పచ్చని కొండల మధ్య చాలా ఆహ్లాదకరంగా ఉండేది. ఆ ఇద్దరూ కలిసి రోజంతా పొలాలలో తిరగటం, చెట్లు ఎక్కడం, నదీ తీరాలలో ఆడటం, ఇలా రోజంతా గడిపేవారు. ఒకరోజు ఉదయాన్నే ఆ గ్రామంలో ఒక పుకారు వినపడింది. అదేంటంటే అడవిలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉందని, దాని పండ్లు ఎంతో రుచిగా తీయగా ఉంటాయని, కానీ ఆ చెట్టు వద్ద ఒక కోతి కాపలా ఉంటుందని, అక్కడికి ఎవ్వరినీ రానివ్వదని చెప్పుకుంటున్నారు. ఇది విన్న స్నేహితులిద్దరూ కలిసి ఎలా అయినా సరే అక్కడికి వెళ్ళేందుకు సాహసించారు. వారిద్దరూ కలిసి ఒక బుట్టను ఒక కర్రను తీసుకొని అడవి దారిలో అడుగుపెట్టారు. అడవి అంతా చాలా భయంకరంగా నిశ్శబ్దంగా ఉంది. అయినా కూడా వాళ్ళిద్దరూ ధైర్యంగా భయపడకుండా ముందుకు సాగారు. ఇలా దారి మధ్యలో ఒకరితో ఒకరు సరదాగా మాట్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళారు. అలా కొన్ని గంటలు తర్వాత వారు ఆ మామిడి చెట్టు వద్దకు చేరుకున్నారు. చెట్టు చాలా అందంగా ఉంది. చెట్టంతా పసుపు రంగు మామిడి పండ్లతో నిండిపోయింది. కానీ వెంటనే అక్కడ ఉన్న కోతి చెట్టుపై నుండి దూకి వారి మీదకు దూకి పెద్దగా కేకలేసింది. అప్పుడు చెట్టు దగ్గరకు వెళ్ళడం కోసమని కృష్ణ, రాము ఒక ఉపాయం ఆలోచించారు. అప్పుడు కృష్ణ రాముతో ఇలా అన్నాడు, నువ్వు కర్ర తీసుకొని కోతిని భయపెట్టి దాని గమనాన్ని మళ్లించు, నేను చెట్టుపైకెక్కి ఆ మామిడి పండ్లను కోస్తాను అన్నాడు. అలానే అని చెప్పి రాము కర్రతో కోతిని భయపెట్టడం మొదలుపెట్టాడు. ఈలోపు కృష్ణ చెట్టెక్కాడు. కానీ ఆ కోతి చాలా తెలివైనది అవ్వటం వల్ల దాన్ని మోసం చేశారని వెంటనే గ్రహించింది. ఆ కోతి వెంటనే కృష్ణ మీదకి ఎగబడింది. కానీ కృష్ణ చాకచక్యంగా ఒక మామిడి పండు కోసి కోతి మీదకి విసిరాడు. అది చూసి ఆశ్చర్యపోయిన కోతి ఆ పండును పట్టుకొని తినటం ప్రారంభించింది. అప్పుడు కృష్ణ మరిన్ని మామిడి పండ్లను కోసి చెట్టు నుండి దిగాడు. రాము మరియు కృష్ణ ఇద్దరు వెంటనే మామిడి పండ్లను తీసుకొని అటు నుండి అడవి నుండి బయటకు వచ్చేసారు. రాము మరియు కృష్ణ ఆ మామిడి పండ్లను గ్రామంలోని ప్రజలందరికీ పంచిపెట్టారు. ఆ మామిడి పండ్లు తిన్న గ్రామస్తులందరూ అవి చాలా రుచిగా ఉన్నాయని మాట్లాడుకున్నారు. గ్రామస్తులు వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకున్నారు. కానీ రాము మరియు కృష్ణకి ఆ సాహసం వారి స్నేహానికి నిజమైన సంపదగా అనిపించింది. ఆ రోజు నుండి రాము మరియు కృష్ణ వారి యొక్క సాహస కథను ఆ గ్రామ ప్రజలంతా గొప్పగా చెప్పుకోసాగారు. కృష్ణ మరియు రాముల స్నేహం మరింత బలపడినది.